Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఉసిరికాయతో పచ్చడి పడుతున్నాను, నిలవ పచ్చడి. దానికోసం అంటే అందరూ ఆయిల్లో వేయించుతారు, తర్వాత ముక్కలు కూడా కట్ చేసి పట్టుకున్నాను, చెప్పాను కదా నేను. అయితే ఈరోజు ఎలా చేయాలనుకుంటున్నానండి చూడండి. ఇలా పెట్టుకుని కాయలన్నీ ఇలా చేసుకున్నానండి. నేను చూపిస్తాను, అది ఊరబెట్టాను. ఇప్పుడు ఇది పట్టేటప్పుడు మీకు చూపిస్తాను. చాలా కాయలు ఉన్నాయి, అందుకని నేను కడిగి కాస్త పెట్టుకున్నాను అన్నమాట. ఈ నాలుగు ఇట్లా చూపిద్దామని మీకు ఇలా ఇలా తయారు చేసుకుంటానండి. దీంట్లో అంటే ఉప్పు, కారం ఇవన్నీ మసాలాలు వెళ్తాయి కదా మనం పెట్టుకున్నాయి, అందుకని ఇలా. ఆ పాప గురించి నేను చెప్పాను కదండి, వాళ్ళ అమ్మగారు చాలా బాధపడుతున్నారన్నమాట. చాలా ఇబ్బంది పెట్టేస్తుంది ఆ పిల్ల. ఇప్పుడు ఇంకా తను చదువుకుని చక్కగా చెప్పినట్టు వింటే బాగుంటుందని నాకు ఇదిగా ఉందండి. వాళ్ళేమో ఆ పాప నిన్న కూడా కలిసింది, అంటే వాళ్ళు మా ఊర్లోనే ఉంటారన్నమాట, మా కాలనీలోనే. అది వాళ్ళు వెళ్ళినప్పుడు ఇట్లా కలిసి ఇట్లా అంటుంటే చెప్తే చాలా బాధపడిపోయాను నేను. ఈ పిల్లలు ఇట్లా ఎందుకు చేస్తున్నారో తెలియటం లేదు. ఆ భగవంతుడు ఈ పిల్లల్ని ఎప్పుడు మంచి మార్గంలో నడిపిస్తాడో తెలియట్లేదు. ఆ దేవుడు తలుసుకుంటే ఎంతలోకి అవుతుందండి. ఆ పిల్లలు మంచిగా ఉంటారు, తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలా, చక్కగా తల్లిదండ్రులు చూసిన సంబంధాలు పెళ్లి చేసుకోవాలా. అవి నిలబడవండి, కొంతకాలమే, చాలా వరకు నిలబడవు, చాలా తక్కువ నిలబడతాం. నిలబడ్డాయి అనుకోండి, మంచి ప్రేమతోనే ఉంటారు అంతా వాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులతో వీళ్ళ తల్లిదండ్రులతో మంచిగానే ఉంటారు అందరూ. ఇదిగోండి, ఇలా చేసుకుని నేను పచ్చడి పట్టుకుంటున్నాను, నిలవ పచ్చడి. నేను మళ్ళీ చూపిస్తాను అవన్నీ మీకు. ఇవి ప్రస్తుతానికి ఇలా చూపిస్తున్నాను మీకు, చూడండి. దీంట్లో ఆవపిండి, మెంతిపిండి, తర్వాత నేను ఎల్లుల్లిపాయి కొంచెం రుబ్బుకొని వేసుకుంటాను, తెలుసు కదా మీకు. మిక్సీ పట్టుకుంటాను అన్నమాట. కొంచెం ఏమో పాయలుగా వేసుకుంటాను, తొనలుగా అలా అన్నమాట. పసుపు కొంచెం, ఉప్పు, కారం నేను పోపు పెడితే పెడతానండి, లేదా అంటే పచ్చిది పోసుకుంటా ఆయిల్. మన ఆవకాయలో పోసుకుంటాం కదా, అలాగన్నమాట. సరేనా? మీరు కూడా చేసుకోండి ఇలాగే, చాలా బాగుంటుందండి. నేను చేసిన తర్వాత చూపిస్తా, కలిపేటప్పుడు చూపిస్తా మీకు. ఈ నాలుగు కాయలు ఎందుకంటే ఇలా చే చాలా కాయలు ఉన్నాయి నా దగ్గర, అవన్నీ కడిగి ఆరబోసానన్నమాట. అది ఆరిపోయిన తర్వాత ఇట్లా చేసుకుని నేను పట్టేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? సరేనండి, బాయ్. వాళ్ళు మా ఊర్లో మా ఊర్లో ఉంటారు కాబట్టి మా ఊరు పెద్దవాళ్ళు కూడా ఈ పిల్లని ఈ పిల్ల ఏంటమ్మా ఇట్లా చేస్తుందని ఇద్దరు ముగ్గురు అడిగారంట అండి వాళ్ళ అమ్మగారిని. అడిగితే వాళ్ళ అమ్మగారు చాలా ఏడ్చి చెప్పే వరకు ఇది మా మమ్మీ తప్పు తప్పు చేసింది మా మమ్మీ, ఏంటో చాలా వల్గర్ భాష, ఇక అది నేను మాట్లాడదలుచుకోలేదు. స్టేషన్కి కూడా వెళ్తే రెండు రోజులు వాళ్ళ మమ్మీని స్టేషన్లో పెట్టారంట. ఈ పిల్ల ఏం చెప్తే వాళ్ళు స్టేషన్లో పెట్టారో నాకు అర్థం కాలే. సరే అర్థమైంది, వాళ్ళు చెప్పటం చెప్పారు, నేను చెప్పలేకపోతున్నాను ఆ విషయాలు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. మీరు ఎందుకో బా ఇట్లా చేస్తున్నారు, అది మంచిది కాదు. తల్లిదండ్రుల మీద కంప్లైంట్ ఇవ్వటం, తల్లిదండ్రుల్ని హింస పెట్టడం, తల్లిదండ్రుల్ని వల్గర్గా మాట్లాడటం, ఇవన్నీ మంచిది కాదు నాన్న. రేపొద్దున మీకు సంతానం కలిగినప్పుడు మీకు ఇలాంటి ఇప్పుడు చూపించేస్తాడు దేవుడు. మే మేము ఎప్పుడన్నా చేసి ఉంటే ఇప్పుడు అనుభవిస్తున్నామేమో తెలియదు. మాకు తెలిసి అయితే మేము చేయలే. మాకు ఏజ్ వచ్చిన తర్వాత మాకు మా అమ్మగారు మా నాన్నగారు మంచిగా చూసుకున్నారు కాబట్టి మాకు అలాంటివి తెలియదు. అర్థమైందా? ఇప్పుడు మా పిల్లలు మాకు ఇట్లా చేస్తున్నారంటే చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మీరు అర్థం చేసుకోండి తల్లి. మీరు ఏమో అనుకుంటున్నారు, రేపొద్దున మీకు పిల్లలు పుట్టినప్పుడు ఇదే రకంగా చేశారనుకోండి, ఈ జన్మలోనే మీరు అనుభవిస్తారు. పోయిన జన్మలో మేము చేసిన పాపాలు ఇప్పుడు అనుభవిస్తున్నామేమో తెలియదు. అంటే మీ మీరు ఇట్లా చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, అర్థమైందా? పోయిన జన్మలో మన తల్లిదండ్రులు మనం చేసామేమో మేము, ఇప్పుడు మాత్రం మేము చేయట్లేదు. అన్నీ తెలుసుకుని పద్ధతిగా ఉంటున్నాం మేము. మీరు కూడా పద్ధతిగా ఉండటం చాలా మంచిది నాన్న. పొద్దున్నే ఆడపిల్లలు చక్కగా లేచి స్నానం చేసి ఏమన్నా దేవుడి దగ్గర దండం పెట్టుకుని పూజ చేయక్కర్లే, ఏజ్ ప్రకారం చిన్నపిల్లలైనా పూజలు చేస్తున్నారు చక్కగా. అలా చేసుకోండి, చక్కగా బాగుంటుంది అన్నమాట. ఏంటంటే పొద్దున్నే లేవటం, స్నానం చేయటం, పూజ చేసుకోవటం, చక్కగా ఏదన్నా టెంపుల్ దగ్గరలో ఉంటే వెళ్ళటం, లేదు అని అంటే ఇంట్లోనే నమస్కారం చేసుకుని తల్లిదండ్రులు కూడా చాలా మంచిగా చూసుకుని మంచిగా మాట్లాడుకుని అమ్మతో చక్కగా బాక్స్ తయారు చేయించుకుని చక్కగా వెళ్ళండి. మమ్మీ ఖాళీ లేదనుకో మీరే బాక్స్ చేసుకునే ఇది ఉంటుంది కాబట్టి ఈ రోజులలో యూట్యూబ్లో అన్నీ చూపిస్తున్నారు. చక్కగా వంట నేర్చుకోవచ్చు, అన్నీ నేర్చుకోవచ్చు. మీరు ఖాళీ సమయంలో మీరే బాక్స్ తయారు చేసుకుని మీ చెల్లెళ్ళకి తమ్ముళ్ళు ఉంటారనుకో, వాళ్ళకు కూడా మీరు బాక్స్ కట్టవచ్చు. అర్థమైందా? మీరు రెడీ అయిపోయి కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ టెన్త్ క్లాసులో ఇట్లా కొంచెం ఏజ్ వస్తే వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. ఇప్పుడు మా ఇంట్లో పనమ్మాయి ఉందమ్మా, వాళ్ళ పాప ప పదేళ్ళు తనకి అన్నం వండిద్ది, కూర వండిద్దట, వండిద్ది అది చూపించారు వాళ్ళు నాకు అలా అన్నమాట. వాళ్ళ తమ్ముళ్ళని ఇద్దరినే చూసుకుంటుంది అది వాళ్ళ అమ్మ పనికి వస్తే. మరి మీరేం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ స్కూల్కి వెళ్ళొద్దు అది. అర్థమైందా నాన్న? అంత మంచి ప్రవర్తన పని వాళ్ళకే వస్తుంటే మీరు ఇంత ఉన్నంత స్థితిలో ఉండి ఈ దేనికి లోటు లేకోకుండా మమ్మీ వాళ్ళ కష్టపడి చదివిస్తూ ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా మీరు ఏదో మొగుళ్ళు దొరకనట్టు మొగుళ్ళు చూసుకోవటం ఏంటి నాన్న? తప్పు కదా ఇది. మీకు పెళ్ళిళ్ళు చేయరా? చేసే బాధ్యత మాకు ఉంది కదా, చేస్తాం కదా. మీరు ఎందుకు ఇట్లా కంగారు పడిపోయి లోపల వాళ్ళని, బజారు వాళ్ళని, చిచ్చి చిచ్చి ఎందుకు పనికిరాని వాళ్ళని, వాళ్ళు ఏ పని చేయకోకుండా మీ సొమ్ము తినే వాళ్ళని మీరు ప్రేమించి ప్రేమించేస్తా అంటాం, వాళ్ళకి డబ్బులు పెట్టడం, ఇంట్లో ఉంచి డబ్బులు ఎత్తుకుపోవటం, నగలు ఎత్తుకుపోవటం, అన్నీ ప్ర ప్రతీది కూడా ఇలాంటివి చేసుకుంటా అమ్మాయిని ఇబ్బంది పెట్టుకుంటా మేము ఎవరికి పెద్దవాళ్ళకి చెప్పుకోలేకుండా పక్కన వాళ్ళకి కానీ నా కూతురు ఇట్లా చేస్తుందని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు మాకు. ఎందుకంటే చిచ్చి తల్లి ఇట్లా చేస్తుందేమో, పిల్లల్ని పాడు చేస్తుందేమో, పిల్లల్ని సరిగ్గా పెంచట్లేదేమో అన్న ఆలోచనతో ఉంటారు నాన్న వాళ్ళంతా కదా. మమ్మల్ని అనుకుంటారు కదా, అది తప్పు కదా. మీరు తప్పు చేసుకుంటా మమ్మల్ని మమ్మల్ని బజార్లో పెట్టేస్తున్నారు కదా. చిన్న పిల్లలకి అంత అవగాహన ఉంటుంది, చిన్న పిల్లలకి అంత ఆలోచన ఉంటుంది, తల్లిదండ్రులను బాధ పెట్టకూడదని. కొంతమంది పిల్లలు ఇట్లా రాక్షసుల్లాగా తయారవుతున్నారు నాన్న. ఇలాంటివన్నీ తప్పులు చేసుకుంటా మీరు బతకటం వేస్ట్ నాన్న. ఇట్లాంటి పనులు మాత్రం చేయొద్దు దయచేసి. ఎంతో బాగా మంచిగా చదువుకోండి నాన్న, ఉన్నంత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. మీరు తల్లిదండ్రులను అర్థం చేసుకోండి, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోండి. తల్లి ఎందుకమ్మా ఇట్లా చేస్తున్నారు? మగపిల్లలు కూడా అట్లానే చేస్తున్నారు, మగపిల్లలు కూడా. మీరు కూడా నాన్న ఎందుకు అట్లా చేస్తారు చెప్పు? అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేస్తారు కదా, మీకు ఒక ఏజ్ వచ్చిందని తెలుస్తుంది కదా మాకు. ఎందుకు బాధ పెడుతున్నారు మీరు పిల్లల్ని, తల్లిదండ్రుల్ని? పిల్లల్ని అంటున్నాను, పిల్లల్ని ఎవరు బాధ పెట్టట్లేదు, మీరు పెట్టే కష్టాలు తట్టుకోలేకపోతున్నారు. అందుకని మీకు ఎదురు సమాధానం చెప్తే వాళ్ళ మీదకి మీరు కొట్టడానికి వెళ్తున్నారు. ఆ పిల్ల గొంతు బిసకటానికి కూడా వెళ్ళిపోయిందంట వాళ్ళ అమ్మని. గొంతు బిసుకుతా ఉంటే ఆ చిన్న పాప, తన చెల్లుంది, తన చిన్న పాప ఏం చేసిందంటే దీన్ని తిరగబడి మమ్మీని గొంతు బీసుతావా, అమ్మని గొంతు బీసుతావా అని చెప్పి సెగబడిందంట అది. దానికి అంత ఆలోచన ఉంది చూడండి, మంచి ఆలోచన.
ఇది చూస్తే గొంతు పీసుకేస్తుందంట తల్లి మీద పడి. అంటే తల్లి చచ్చిపోతే ఏంటి, అడుక్కోవటానికి కూడా పనిచేయరు. తల్లిని చంపి అది ఎవరితో కూడా జైల్లో కూడా కూర్చుంది వెళ్ళి. మైనర్ పాపలు మీరంతా కూడా ఇలాంటివి చెయ్యొచ్చానైనా చెప్పు? అసలు ఎంత ఘోరం పరిస్థితి. ఇరవై ఏళ్ళు కష్టపడి చదివిచ్చి పెంచి పెద్దవాళ్ళని చేసి, కష్టపడి చదివిచ్చి పెద్దవాళ్ళని చేసి ఇది చేస్తూ ఉంటే మీరు ఇరవై రోజులలో వాడెవడో ఎవడో పాకిమొండాకుడు వా వాడెవడో తెలియదు, బజార్లో పోయేవాడిని ప్రేమించేసేసి అన్నట్టుగా తల్లిదండ్రులను శత్రువులు చేసేస్తున్నారు ప్రతి వాళ్ళని. ప్రతి తల్లిదండ్రి మీకు శత్రువులు అయిపోయారు. ఇలా చేయొచ్చానా చెప్పు? ఎంత అసహ్యంగా ఉంటుంది అనుకుంటున్నారు. రేపొద్దున మీ పిల్లలకి మీరు ఏం నీతి కథలు చెప్తారు? మీరు నీతి తప్పు ఉన్నారు కదా, మీకు నీతి నిజాయితీ లేదు కదా. నిజాయితీ ఉందా మీకు చెప్పండి? రేపొద్దున మీ పిల్లలకి మంచి మంచి పనులు ఎట్లా నేర్పిస్తారు మీరు? మీరు నేర్చుకుంది తల్లిదండ్రుల్ని మీరు తిట్టి కొట్టి ఇది చేసి బజార్లో పెట్టి తల్లిదండ్రుల్ని వాళ్ళ పరువులు తీసి ఇలా చేస్తున్నారు కదా. మీరు నీతిగా ఉంటేనే వేరే వాళ్ళకి నీతి పదాలు చెప్పాలి, అర్థమైందా? మీరు నీతి తప్పు ఉంటే వేరే వాళ్ళకి నేర్పించలేరు మీరు. రేపొద్దున మీ పిల్లలు ఇట్లా చేస్తే ఆ కష్టం ఏంటో ఆ ఇలువ ఏంటో మీకు తెలుస్తుంది. మీరు ఈ జన్మలోనే అనుభవిస్తారు నాన్న, ఎక్కడికి వెళ్ళక్కర్లే మీరు. మేము పూర్వ జన్మలో పాపాలు చేసి ఉంటామేమో మాకు తెలియదు, అందుకని ఈ జన్మలో మా పిల్లలు కష్టపెడుతున్నారు మమ్మల్ని అని మేము ఒకటే దేవుణ్ణి ఇది చేసేస్తున్నాం. ఆయన్ని నిద్రపోనివ్వట్లే. తిరుపతిలో కానీ డబ్బుల కోసం ఆయన్ని నిద్రపోనిస్తున్నారా చెప్పు? ఏదో ఒక గంట సేపు కానీ ఏ దేవుడికైనా సరే నిద్ర ఉండట్లేదు. పుణ్యక్షేత్రాల్లో, పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో భగవంతుడికి నిద్ర ఉండట్లేదు. ఎప్పుడు మన గొడవలే, అయినా మన గోలే. ఏ రోజున రెండు రెండు గంటలు రెస్ట్ తప్ప ఏమన్నా ఉందా? మీరు ఇరవై నాలుగు గంటలు పడుకున్నా కూడా పడుకోవాలా పడుకోవాలా అంటారు. తల్లిదండ్రులు లేచి పనులు చేసుకోవాలా, మీరు చేయరు. పెద్దవాళ్ళు లేచి పనులు చేసుకోవాలా, మీరు చేయొచ్చు కదా చిలకల్లాగా. ఎంత బాధ పెడుతున్నారో ఆలోచించండి నాన్న, అట్లా చెయ్యొద్దు మీరు, చిచ్చి అసహ్యంగా ఉంటుంది అది. సరేనా నాన్న? మగపిల్లలు ఆడపిల్లలు కూడా ఇంటి పనులు వంట పనులు అన్నీ చేసుకోవచ్చు నాన్న. ఈ రోజులలో ప్రతి వాళ్ళు చేస్తున్నారు. మీరు ఆలోచించండి. ఏ ఏ మాత్రం టైం ఉన్నా కూడా మీరు ఇంట్లో మమ్మీకి డాడీకి చక్కగా వంట చేసి పెట్టండి, సరదాగా చక్కగా తినిపించండి. ఇట్లా మమ్మీ వాళ్ళతోనే ఉండాలా, వాళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్తే తీసుకెళ్ళాలా, లేకపోతే లేదు. అంతేగాని మీరు మా మీరు మాత్రం ఆ క్లబ్బులకి సినిమాలకని అటని ఇటని ఆ బజారు వాళ్ళని పెట్టుకుని వెళ్ళకూడదు.
మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఉంటుంది నాన్న. ఇప్పుడు ఈ దేశంలో అన్నీ కూడా అసలు ఎట్లా ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఒక ఏజ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఎదిరించటమే పనిగా పెట్టుకున్నారు. అది చేయమాకండి దయచేసి. తల్లిదండ్రులు దైవంతో సమానం, అర్థమైందా? ముందు మమ్మీ వాళ్ళకి అన్న వాళ్ళ పెద్దవాళ్ళకి అందరికీ గౌరవించండి మీరు. అప్పుడు మీరు గౌరవంగా ఉంటారు, మిమ్మల్ని గౌరవించబడతారు మీరు కూడా సమాజంలో. లేకపోతే మాత్రం ఈ తప్పుడు ఆలోచన, తప్పుడు పనులు చేసిన వాళ్ళని ఎవ్వరూ మర్యాద ఇవ్వరు వాళ్ళకి. చాలా పరువులు తీసుకునే పనులే మీరు చేసేది. బాగా ఆలోచించుకుని చక్కగా చదువుకోండి నాన్న బుద్ధిగా. మగపిల్లలు ఆడపిల్లలు కూడా బుద్ధిగా చదువుకుని చక్కగా ఒక స్థాయిలో ఉండాలా నాన్న. మీరు అందరూ మాకు చదువు లేని వాళ్ళకి చెప్పాలా, మీ కాలంలో ఇట్లా ఉంది అమ్మమ్మ, మా మా కాలంలో ఇట్లా ఉంది ఆంటీ అన్నట్టుగా మీరు చెప్తూ ఉండాలి మాకు. మీరు నేర్పించాలి మాకు చదువు లేని వాళ్ళకి. అంతేగాని మీరు చదువుకున్న సన్నాసులు అవ్వకూడదు మీరు, సరేనా? అది చూశారు కదండి మన ఉసిరికాయ నేను ఇలా పట్టాను, ఊరగాయ పట్టుతున్నానని చెప్పాను కదా మీకు. ఈ కాయలు కాయలు అన్నమాట. అలా స్పూ స్పూన్తో ఇట్లా బెజ్జాల్లాగా చేసేసి దాంతో గుచ్చి ఇది చేశాను ప్రతిదీ కూడా. చూడండి, చాలా ఇది మూడో రోజు అండి, అసలు మంచిగా ఊరిందన్నమాట. ఇంకా ఆయిల్ పోసేటప్పుడు చూపించడానికి వీలు అవ్వలేదు నాకు, ఈ మసాలాలు కలిపేటప్పుడు అట్లా ఎవరు లేకుండే, అందుకే కలిపేసుకున్నాను. ఇప్పుడు బాబు వస్తే ఆయన్ని తీయమని చెప్పా, తీస్తున్నాడు అన్నమాట. సరే, ఆ పాప సంగతి మాత్రం ఇంకా ఇట్లానే ఉందండి. వాళ్ళు మాత్రం ఎప్పటికి మారుతారో, ఆ తల్లిదండ్రులకి ఎప్పుడు విముక్తి కలగజేస్తారో, మంచిగా ఉండాలా తల్లిదండ్రులతో మనం ఉండాలా అని చెప్పేసి అని వాళ్ళు ఎట్లా అనుకుంటారో అదన్నమాట. మంచిగా ఉంటేనే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. లేదు అని అంటే ఇంకా తర్వాత పాడైపోయాక ఇంకేమి లేదండి. ఇంకా వాళ్ళు ఇంకా వెనక తిరిగి చూసుకోవటానికి కూడా ఏమి ఉండదు కదా. జీవితం నాశనం అయిపోయాక ఇంకేముంటుంది అక్కడ, ఏముండదు. సరే, నేను దీంట్లో అయితే ఈ ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు, పసుపు కొంచెం వేసుకున్నానండి. ఇవన్నీ కలుపుకున్నాను దీంట్లో. ఈ మూడు రోజులు నిమ్మకాయ నిమ్మకాయ రసం నిమ్మరసం, తర్వాత యాభై గ్రాములేమో మెంతులు పొడి వేసినట్టు. నేను కొలతలు చెప్పలేను కానీ చెప్తున్నాను మీకు. యాభై గ్రాములు మెంతులు వేసానండి, మెంతి పొడి. తర్వాత ఈ ఆవాలు వచ్చేసి పావు కిలో వేసానన్నమాట. తర్వాత ఆవపిండి పావు కిలో. తర్వాత ఉప్పు దీనికి సరిపడా వేసాను. కారం మాత్రం ఒక అంటే ఒక కిలో కారం వేసానండి. అంటే మొత్తం నాకు నాలుగు కిలోలు ఉసిరికాయలు అన్నమాట ఇవి. నాలుగు కిలోలకి అంత పడింది నాకు. కిలో కారం వేసాను. అది కూడా త్రీ మ్యాంగో కారం తెప్పించుకుని వేసుకున్నానండి నేను. ఇదన్నమాట. కిలో కారపొడి వేసాను. కారపొడి అంటున్నాను, కారం వేసాను, త్రీ మ్యాంగో కారం, సరేనా. ఒక పావు కిలో ఏమో ఇది ఆవాల పొడి, వంద యాభై గ్రాములు ఏమో మెంతి పొడి వేసా. ఇవి కొలతలు. ఉప్పు అయితే పావు కిలో ఉప్పు పట్టిందండి, పావు కిలో ఉప్పు వేసాను. అది ఇంక ఇట్లా అయినా కలుపుకోవచ్చు మీరు, మామూలుగా అందాజాగా అయినా కలుపుకోవచ్చు. మీకు కొలతలు కావాలా అనుకున్న వాళ్ళకి ఇట్లా అన్నమాట. పావు కిలో ఉప్పు పడింది, కిలో కారం. చూసారా, చాలా బాగుంది కదా. ఒక్కొక్కటి రోజుకొక్కటి తింటే మంచిది అంటున్నారు కదా, రోజుకొకటి తినేయచ్చు అన్నమాట. దీంట్లో ఉప్పు కారం వెళ్ళి అండి అసలు ఎంత టేస్ట్గా ఉందో ఇంకా చెప్పలేము అన్నమాట. కాయ తిని చూశాను నేను, చాలా బాగుంది. అందరూ అంటున్నారు చాలా బాగుందని. చాలామందికి మా ఫ్రెండ్స్కి వాళ్ళు వస్తే పెట్టానండి. చాలా బాగుంది రాదమ్మ, కాయ ఇట్లా చేస్తారని కూడా తెలియదు. పచ్చికాయలండి, నేను వేంచలేదు, చక్కగా మగ్గినాయి చూడండి. అసలు ఎంత బాగుందో, ఇట్లా ఊడిపోతుంది కూడా మనం పట్టుకుంటే కాయ. తినటానికి గట్టిగా అంత గట్టిగా లేదండి. ఇంకా నాలుగైదు రోజులు ఉందనుకోండి, అసలు ఇంకా మనం ఏదో ఉడకబెట్టుగానా ఆయిల్లో వేయించగానా అలా చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఇది చాలా బాగుంటుంది. పచ్చికాయలే పట్టుకోండి, ఈ మనం మామిడికాయ పట్టుకున్నట్టు. ప్రతిదీ నేను పచ్చిది పడుతున్నాను, నిమ్మకాయతోనే పడుతున్నాను. ఆ పాప గురించి మాత్రం ఇంకా నేను చెప్పలేకపోతున్నానండి. మీరు మీరు నిజంగా అలాంటి పిల్లలు కన్నా కలిస్తే ఖచ్చితంగా మీరు కూర్చోబెట్టి మాట్లాడండి. ఎందుకండి వాళ్ళ ప్రాణాలు తీసేసుకుంటున్నారు వాళ్ళు అనవసరంగా. ఇరవై సంవత్సరాలు కష్టపడి పెంచుతున్నాం మనం మన పిల్లల్ని. ఎవడో ఇరవై రోజుల్లో మార్చేస్తున్నాడు, వాడికి ఏమొచ్చిందో పోయే కాలం తెలియటం లేదు. మగపిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదయ్యా. మీరు కూడా ఎందుకయ్యా ఆడపిల్లలు ఉసురు కట్టుకోవద్దు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా కట్టుకుని బాధపడే కంటే మీరు మంచిగా ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. సరేనా? ఇదండి ఈ కొలతలు. మీకు నచ్చిందా? నచ్చితే మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా లాస్ట్కి. Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.